Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలు ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న వానాకాలం సీజన్ సంబంధించిన రైతు భరోసా గురించి మనకైతే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చేసారండి. సో మొత్తానికి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా డబ్బులు అనేది ఎకరానికి 7,500 రూపాయలు రేపటి రోజున ఎంతమందికి అయితే జమ అవుతున్నాయి దాని గురించి మనమైతే పూర్తి అప్డేట్ అయితే మాట్లాడుకుందాం అండి. సో మొత్తంగా మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే ఎంతవరకు అయితే రైతు భరోసా వస్తుందో దాని గురించి చాలామంది అయితే డౌట్ అయితే పడుతున్నారు. సో మీకైతే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే నేను ఇస్తాను. అలాగే మనకైతే ఏ మాట అయినా సరే జెన్యూన్గా మాట్లాడుతాను కాబట్టి సో ఒక్కసారి మీరైతే విత్ ప్రూఫ్తో కావాలంటే మన WhatsApp Channel అయితే జాయిన్ అవ్వండి. సో WhatsApp Channel link వచ్చేసి వీడియో కింద ఉంది కాబట్టి మీరైతే జాయిన్ అవ్వండి దాంట్లో, ఓకేనా. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ కోసం మన ఛానల్కి అయితే మీరైతే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాబ్ అయితే చేసుకోండి. చాలామంది రైతన్నలు అయితే ఛానల్లో అయితే జాయిన్ అవ్వట్లేదు, మీరైతే జాయిన్ అవ్వండి, ఓకేనా. సో మొత్తానికి వచ్చేసి సీఎం గారు రేవంత్ రెడ్డి గారు రైతు భరోసా పైన అయితే క్లారిటీ అయితే ఇచ్చేసారంటే, రైతు భరోసా మేమైతే ఆపం, రైతులకి మేము ఏదైతే హామీలు అయితే ఇచ్చామో అదే హామీ ప్రకారంగా రైతు రుణమాఫీ చేస్తున్నాం. అదేవిధంగా వానాకాలం సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా సంబంధించిన నిధులు కూడా మేమైతే జమ చేస్తున్నాము కూడా చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకి రైతు భరోసా పాత సర్కార్ ఏదైతే ఉందో అప్పుడు బకాయి ఇస్తే దానికి మేము వచ్చి అయితే పూర్తి చేశామని మనకైతే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు చెప్పడం అయితే జరిగిందండి. 7,530 కోట్ల రూపాయలట. సో ఈసారి కూడా రైతులకైతే రైతు భరోసా ఇవ్వడానికి 7,530 కోట్లు పైగా ఖర్చు అవుతుంది. ఆల్రెడీ ఆ డబ్బు కూడా మనకైతే ఆర్థిక శాఖకు చెప్పడం అయితే జరిగిందని మనకి వ్యవసాయ శాఖ మంత్రి గారు చెప్పడం అయితే జరిగింది. అదేవిధంగా సీఎం గారు రేవంత్ రెడ్డి గారు. సో ఈ సందర్భంగా వచ్చేసి మనకైతే సంక్రాంతి పండుగ అయితే త్వరలో అయితే వస్తుంది కదా. సో సంక్రాంతి పండుగ ముందు నుంచి రైతుల ఖాతాలో వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా నిధులైతే వస్తున్నాయట. సో మొత్తంగా హామీ ఇచ్చిన విధంగా పూర్తి స్థాయిలో అందరికీ రైతు రుణమాఫీ అనేది ఈ నెల ఆఖరిలో చేసుకున్న తర్వాత మళ్ళీ జనవరి నుంచి మొదటి నుంచి మనకైతే రైతు భరోసా సంబంధించిన నిధులు అనేది రైతుల ఖాతాలో జమ చేస్తామని చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి సీఎం గారు ఏదైతే మాట ఇచ్చారో ఆ మాట అయితే నిలబెట్టుకుంటారట. సో మరైతే చూద్దాం, అంతవరకు అయితే మనమైతే ఎలాంటి అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్లో వీడియో అయితే తీసుకొస్తా. అదేవిధంగా వచ్చేసి మీరైతే WhatsApp Channel లో జాయిన్ అవ్వండి, వీడియో కింద లింక్ అయితే ఉంది, ఓకేనా. ఎలాంటి అప్డేట్ వచ్చినా సరే దాంట్లో నేను మెసేజ్ అయితే పెడతాను, ఓకేనా ఫ్రెండ్స్. అలాగే ఈసారి వచ్చేసి రైతు రుణమాఫీ ఎవరికైతే కాలేదో వాళ్ళకు కూడా ఈ నెలలో పూర్తి స్థాయిలో రైతులైతే రుణమాఫీ చేస్తామని చెప్పడం అయితే జరిగింది. సో మీలో ఎంతమంది కాలేదో రైతు రుణమాఫీ వీడియో కింద మీరైతే కామెంట్ అయితే చేయండి, తప్పకుండా మనం అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియో కింద మీరైతే కామెంట్ అయితే చేయండి. ఇలాంటి అప్డేట్ కోసం మీరైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, చాలామంది చేసుకోవట్లే. అలాగే రేపటి రోజున వచ్చేసి మీకైతే లీస్ట్ అనేది ఒకటైతే నేను తీసుకొస్తాను. మన రైతులకైతే ఎంతవరకు అయితే రైతు భరోసా సంబంధించిన నిధులు అనేది వస్తుందో మీకైతే ఒక ప్రణాళిక అయితే ఉంది, అదైతే మీకైతే తీసుకొస్తాను, ఓకేనా ఫ్రెండ్స్. వీడియోని మాత్రం లైక్ చేసేయండి.